ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆయన తనయుడు మంత్రి నారా లోకేష్ను చూసి వైకాపా నాయకులు నేర్చుకోవాల్సిన విషయాలు చాలా ఉన్నాయని ఎమ్మెల్యే ఆదిరెడ్డి పేర్కొన్నారు. చంద్రబాబు దేశంలోని సీనియర్ మోస్ట్ నేతగానే కాదు, ఏ విషయంలో ఎంతవరకు స్పందించాలో తెలిసిన నేత అని కొనియాడారు. ఆయన బాటలోని వారి తనయుడు లోకేష్ రాష్ట్ర అభివృద్ధి, ప్రజా సంక్షేమం కోసం నిరంతరం కృషి చేస్తున్నారన్నారు. The Rajahmundry press క్లబ్లో సోమవారం జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. గత వైకాపా పాలనలో దావోస్లో ఎకనామిక్ ఫోరం మీట్కి సైతం వెళ్లలేని పరిస్థితులు చూశామన్నారు. ఇప్పుడు ముఖ్యమంత్రి చంద్రబాబు, IT మంత్రి నారా లోకేష్, పరిశ్రమల మంత్రి టీజీ భరత్ టీం 4 రోజుల దావోస్ పర్యటన ఏ విధంగా విజయవంతంగా జరిగిందో కూడా చూశామన్నారు. అక్కడ చలివేస్తుంది, IT మంత్రి వెళ్లి ఏం లాభమని వైసీపీ వాళ్ళు చేసిన విమర్శలకు చెక్ పడుతూ ఏపీ బ్రాండ్ ఇమేజ్ పెంచడం, రాష్ట్రానికి భారీగా పెట్టుబడులు తీసుకురావడానికి నెట్వర్క్ను ఏర్పాటు చేసుకోవడమే లక్ష్యంగా దావోస్ పర్యటన జరిగిందన్నారు. విజయసాయిరెడ్డి రాజీనామాపై ఆదిరెడ్డి మాట్లాడారు. జగన్ ఆడిస్తున్న నాటకమే విజయసాయిరెడ్డి రాజీనామాగా అభివర్ణించారు. విజయసాయి మాటల్ని నమ్మాల్సిన అవసరం లేదన్నారు. చేయాల్సిందంతా చేసి నేను వ్యక్తిగతంగా ఎవరిని విమర్శించలేదంటే చెల్లుతుందా అని ప్రశ్నించారు. కూటమి గేట్లు తెరిస్తే వైసీపీ ఖాళీ అయిపోతుందన్నారు. టీడీపీ నాయకుడు కాశీ నవీన్ కుమార్, నక్కా చిట్టిబాబు, ఉప్పులూరి జానకి, రామయ్య, మజ్జి రాంబాబు, కోయల రమణ, నక్కా దేవి వరప్రసాద్, ఇన్నమూరి దీపు, దాస్యం ప్రసాద్, బేసరి చిన్ని, హరి బెనర్జీ, శివారెడ్డి పాల్గొన్నారు.
యువగళం ఒక పాత్ర చాలా ప్రధానమైనదని నేను ఈరోజు చెప్తా ఉన్నాను. ఒక నారా లోకేష్ గారు ఒక నాయకుడిగా, పరిణితి చెందిన నాయకుడిగా ప్రజలు చూడడానికి యువగళం చాలా కీలకమైన పాత్ర పోషించింది. ఈరోజు యువగళంలోనే అనేకమైన అంశాలు ఉన్నాయి. మెగా డిఎస్సి యువగళం హామీ ఇచ్చున్నాం, అమలు చేస్తున్నాం. కళ్ళు గీత కార్మికులు, నిరాదరణతో ఉన్న కళ్ళు గీత కార్మికులకు ఆదరిస్తారని చెప్పి యువగళం చెప్పింది. దానికి అనుగుణంగా ఈ రోజున రిజర్వేషన్ కల్పించున్నాం. ఇలాగ అనేకమైన హామీలు యువగళంలో ఇచ్చుకొని ఈరోజు ఒక్కొక్కటిగా అమలు చేసుకుంటూ వెళ్తా ఉన్నాం. యువగళం ఇచ్చిన స్ఫూర్తితో తప్పకుండా మేము అందరూ కూడా ముందుకు వెళ్తాం. ఇచ్చిన ప్రతి హామీని ఎన్డీ కూటమి అమలు చేస్తుంది. ఒక్కొక్కటిగా చేసుకుంటూ వెళ్తా ఉన్నాం. సామాజిక వర్గ పరంగా, ప్రాంతాల పరంగా, అన్ని వర్గాల పరంగా ఒక్కొక్కటిగా చేసుకుంటూ వెళ్తా ఉన్నాం. ఇచ్చిన ప్రతి హామీకి కూడా కట్టుబడి రాబోయే రోజుల్లో ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి వైపు అడుగులు వేస్తూ, ఒక పక్కన వరల్డ్ ఎకనామిక్ ఫోరంకి వెళ్ళక ముందే ఈ 7-8 నెలల్లోనే సుమారు 5-6 లక్షల కోట్ల పెట్టుబడులు తీసుకొచ్చున్నాం. చీమి నెత్తిరి ఏమీ లేదా మీకు? గత వరల్డ్ ఎకనామిక్ ఫోరం మీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి వెళ్ళాడా? మీ IT మంత్రి చలేస్తుంది, అక్కడికి వెళ్తే స్నానం కూడా చేయలేమని చెప్పాడా లేదా? మరి సిగ్గు శరం లేకుండా ఇప్పుడు వచ్చి ఇంత కష్టపడి ఇంకా చెప్పాలి. యువ నాయకులు లోకేష్ గారు, భరత్, రామ్మోహన్ నాయుడు ముసలోళ్ళ కోట్లు వేశారు. కానీ మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు అదే ట్రెండ్, అదే డ్రెస్ కోడ్ తోటి వెళ్ళారు. చలి లేదు, ఏమీ లేదు. ఆయనకు ఒక్కటే జయం, పెట్టుబడులు ఆకర్షించాలి, తీసుకురావాలి. సమీక్షించినప్పుడు కూడా కాంట్రాక్టర్కి చెప్పాం, గత ప్రభుత్వంలో వచ్చిన వాసనలు కాబట్టి కమిషన్లకి వారు కక్కుర్తిపడి కొన్ని వ్యవహారాలు చేసి ఉంటారేమో. ఇది ఎన్డీఏ కూటమి, ఎన్డీఏ ప్రభుత్వం ఒళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేసి చెప్పిన టైం బౌండ్లోనే అవ్వాలి అని కూడా చెప్పడం జరిగింది. అనేక సందర్భాల్లో మా వారు కూడా నాయకులు సమీక్షిస్తూ ఉన్నారు. చాలా దురదృష్టకరం. అదృష్టం ఏమిటంటే ఏ విధమైన ప్రాణహాని జరగల. వెళ్ళి చూస్తే మాకే ఆశ్చర్యం కలిగింది. అంత అనుభవం కలిగిన సంస్థ అని చెప్తా ఉన్నారే, మరి అంత అనుభవం కలిగిన సంస్థ అయితే అంత టెక్నికల్ మిస్టేక్ తోటి అంత పెద్ద డ్యామేజ్ జరిగింది అని అంటే అది తప్పకుండా ఈ ప్రభుత్వం అయితే సీరియస్గా తీసుకుంది. నుంచి రెసిగ్నేషన్స్ విజయసాయి రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి ఆత్మ, ఆయన శాంతి కోసం మనశ్శాంతి కోసం చేశారు తెలియట్లా, ఒకటైతే చేశారు. అందరూ ఏమంటున్నారంటే ఏదో రెసిగ్నేషన్ చేసేసాడు, ఇక్కడి నుంచి మర్చిపోండి అంతా తూచి అంటున్నాడని అంటున్నారు. నా అభిప్రాయం ఏంటంటే ఇది జగన్మోహన్ రెడ్డి ఆడిస్తున్న ఆట నేను అనుకుంటున్నాను. ఇతను పక్కన ఉంటే ఇద్దరు బొక్కలో పోయే బదులు నేను వెళ్తాను, నువ్వు బయట ఉండి వ్యవహారాలు నడుపు అని. ఎందుకంటే రాష్ట్రానికి మేలు చేస్తున్న మోడీ గారికి, షా గారికి ధన్యవాదాలట. దొరికిన సందు ఎవరిని పడితే వాళ్ళని ఈ డిఫరెంట్ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో కమెంట్ చేసే వ్యక్తి ఒక్కసారే రాత్రి రాత్రి పరివర్తన వచ్చేసి ఇంత అలా మాట్లాడతారని ఎవరు ఊహిస్తారండి? ఆయన మాట్లాడినా నమ్మవలసిన అవసరం లేదు. ఆయన చేసిన తప్పులు అంతా ఇంత కాదు. ఆయన చేసిన ప్రతి తప్పుకి సమాధానం చెప్పాలి, చెప్పవలసిన అవసరం కూడా ఉంది. ఇవన్నీ చెప్పకుండా నేను వ్యక్తిగతంగా చంద్రబాబు నాయుడు గారిని కానీ కుటుంబాన్ని కానీ విమర్శించలేదు, లేకపోతే పవన్ కళ్యాణ్ గారిని విమర్శించలేదు అని అంటే ఎవరు వదిలేస్తారు? నిన్ననే మా స్పీకర్ గారు ఎదురారు వైజాగ్ ఎయిర్పోర్ట్లో. ఆయన పెట్టిని ఇంకా చూపిస్తున్నారు, ఫోన్లో పెట్టుకుని ఉన్నారు అయ్యన్ పాత్రుడు గారు. ఎలా వదిలేస్తామమ్మా అని అంటున్నారు. వదిలే ప్రసక్తే లేదు. రెసిగ్నేషన్స్ కూడా వారి ఆటలో భాగమే.